Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మీరు క్యారేజ్లో ఈ కర్రీ ట్రై చేసి చూడండి. చిక్కుడుకాయల కాలం అయితే వచ్చేస్తుంది కదా, కొంచెం త్వరగానే వచ్చేసాయని చెప్పాలి. చాలా తొందరగానే వచ్చాయి, వర్షాల్లో అయితే వస్తున్నాయి. అసలు ఇవైతే చలికాలంలో ఎక్కువ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది చిక్కుడుకాయ కూర. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత సింపుల్గా చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట ఈ చిక్కుడుకాయ కూర. అయితే దీనిలో కావాల్సింది ఏంటంటే మీకు మెయిన్గా జ్యూసీగా ఉండే టమాటాలు అయితే తీసుకోండి. చాలా పండిపోయినాయి, అవి ఎక్కువగా గుజ్జు ఉండాలి, రసం ఉండాలన్నమాట. అలాంటివి చూసి తీసుకోండి అనమాట కర్రీకి. నేనేం చేశానంటే నా దగ్గర ఉన్న వాటితోనే సరిపెట్టేశాను కర్రీలోకి అయితే. మీరైతే నేను చెప్పిన విధంగా ఉన్న టమాటాలు అయితే తీసుకొని యూస్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేది చిక్కుడుకాయ సీజన్ కాబట్టి చిక్కుడుకాయ కర్రీ ఎలా వండుకున్నా బాగుంటుంది అనమాట. ఏ కాంబినేషన్లో చేసుకున్నా బాగుంటుంది. అలాగే ఫ్రై చేసుకున్నా, డ్రై ఫ్రై చేసుకున్నా, ఎలా చేసుకున్నా చిక్కుడుకాయ కర్రీ అయితే చాలా బాగుంటుంది. నేను చేసే కర్రీ ఏంటంటే టమాటా వేసాను అనమాట. అటు ఫ్రై కాదు, ఇటు పులుసు కాదు, గుజ్జు కూర కాదనమాట. అలా ఉంటుంది. ఫ్రైకి పనికొస్తుంది, గుజ్జు కూరకి పనికొస్తుంది, పులుసుకి అయితే పనికిరాదు. ఈ గుజ్జు కూర చాలా బాగుంటుంది అనమాట. టమాటా వేసుకొని చేసుకుంటే మీకు రెండు రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి అయితే. పెరుగులోకి నంచుకొని తినండి, చాలా బాగుంటుంది అసలు పెరుగు కాంబినేషన్లో ఈ కర్రీ అయితే. కర్రీ చెప్పడానికి ఏం లేదు, చూస్తేనే అర్థమైపోతుంది. క్యారేజీల్లోకి అయితే ఇలాంటి కర్రీ ఎంచుకుంటే మీకు చాలా త్వరగా అయిపోతుంది, టైం కూడా చాలా తొందరగా సేవ్ అయిపోతుంది అనమాట. ఇక ఇక కర్రీ అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకొని దానిలో తాలింపులు వేసుకొని వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసుకొని కొంచెం మగ్గిన తర్వాత చిక్కుడుకాయ కూడా వేసుకున్నాను. లేత చిక్కుడుకాయలు అనమాట అవి, ఫ్రెష్వి చిక్కుడుకాయలు కూడా వేసుకొని దానిలో పసుపు వేసి సారీ ఉప్పు వేసుకొని మగ్గబెట్టేసాను. మగ్గ త్వరగా మగ్గిపోతాయి అనమాట ఉప్పు వేయడం వల్ల. మగ్గిపోయిన తర్వాత తీసి కొంచెం పసుపు వేసి పసుపు కూడా కళాయి తిప్పుకొని మొత్తం కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ టమాటా వేసుకొని మగ్గబెట్టుకొని టమాటా కూడా మగ్గిన తర్వాత ఇక కారం వేసుకొని అటు ఇటు తిప్పేసుకొని పొయ్యి మీద కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలాగా సిమ్లో పెట్టేసి వదిలేస్తే మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇక కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇక కర్రీని అయితే రెడీ చేసేసి బయటకు వచ్చాను అనమాట. అది వేడారే లోపు మా వాడిని రెడీ చేసేద్దాంలే అని చెప్పేసి అయితే బయటకు వచ్చాను. ఎందుకంటే అంతకు ముందు రోజు సెలవు తీసుకున్నాడు కదా, ఈ రోజు కూడా వెళ్ళాలంటే కొంచెం అటు ఇటుగా ఉన్నాడనమాట, ఆటల మీద ఉన్నాడు. ఇంకా ఆటల రందులో పడి ఇక బ్రష్ అయితే సరిగా చేయడు వాడు. చే ఆటల రందిలో పడి సరిగ్గా చేయకపోవడం వల్ల ఈవినింగ్ కల్లా నోరైతే స్మెల్ వచ్చేస్తుంది ఎవరికైనా సరే, పిల్లలైనా సరే పెద్ద పెద్దలైనా సరే. అందుకని చెప్పేసి నేను అలా ఉండొద్దు, స్కూల్కి వెళ్తాడు కదా బ్యాడ్గా అనుకుంటారని చెప్పేసి నేనేం చేశానంటే నేనే వెళ్ళిపోయి బ్రష్ చేయించి మా వాడిని లోపలికి తీసుకొచ్చి వేడి నీళ్ళ స్నానం అయితే చేయించాను. ఆ రోజు బాగా చల్లగా ఉందనమాట. నేను కాళ్ళకి సాక్స్ తొడుక్కొని అన్ని పనులు అయితే చేసుకున్నాను. చాలా చల్లగా ఉంది అసలుకి, అక్కడ ఎండ వస్తున్నా కానీ ఎంత చల్లటి గాలి వస్తుందో. అందుకని చెప్పేసి వెచ్చదాని కోసం అని చెప్పి సాక్స్ అయితే తొడుక్కున్నాను. ఇక మా వాళ్ళిద్దరు అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయారు ఒకేసారి. ఇంకా వాళ్ళిద్దరిని అయితే పంపించేసిన తర్వాత లోపలికి వచ్చేసి నేనైతే టీ రోజు పెట్టుకుంటాను కదా, ఇక ఆ రోజు మాత్రం టీ పెట్టుకోవద్దు అనిపించింది. అసలు మానేద్దామనే అనుకుంటున్నాను టీ. ఇక అందుకని చెప్పి పాలైతే కలుపుకొని పాలైతే తాగుతున్నాను అనమాట. ఆ రోజు మాత్రం టిఫిన్ అయితే ఏమీ వేయలేదు, ఇక పాలు తాగుదాంలే అని చెప్పేసి పాలు తాగుతున్నాను. పాలు తాగిన తర్వాత ఇక కొరియర్ బాయ్ వచ్చారని చెప్పేసి మా వారైతే కాల్ చేశారు. ఏమన్నా కొరియర్స్ ఏమన్నా బుక్ చేయాలంటే అన్నీ మా వారే బుక్ చేస్తారనమాట. ఇక నేనైతే వాటి జోలికి వెళ్ళను, ఆయన బుక్ చేసి ఇక నా నెంబరు అలా ఇస్తారు, లేదంటే ఆయనే నాకు కాల్ చేస్తారు, పలానా వ్యక్తి వచ్చాడు వెళ్ళి కిందకి వెళ్ళి మనీ కొట్టేసి ఆ పార్సిల్ తీసుకొని చెప్తారనమాట. ఇక ఆ రోజు మాత్రం షాంపూ అయితే బుక్ చేసుకున్నాము. ఇక షాంపూ కూడా వచ్చింది. ఇక షాంపూ వచ్చిన తర్వాత పని అంతా అయిపోయిందని చెప్పాను కదా ముందుగానే. ఇక తలస్నానం అయితే చేసేసానమాట. తలస్నానం చేసే పని అంతా అయిపోయేసరికి మధ్యలో రెస్ట్ తీసుకున్నాను అనుకోండి. ఇక ఈవినింగ్ మా వాడు వచ్చి మమ్మీ బయటకు వెళ్దాం పదా అంటే ఇక తలస్నానం చేసి అలాగే పడుకున్నాను, జడ కూడా వేసుకోకుండా. సరే నాన్న జడ వేసుకొని వస్తాను అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇక సరే మమ్మీ నువ్వు జడ వేసుకో, ఈ లోపు నేను స్కేటింగ్ ఆడుకుంటా అని చెప్పేసి ఆయన అయితే స్కేటింగ్ అయితే ఆడుతూ ఉన్నాడు. మీకు కనిపిస్తూనే ఉంటాడు వీడియోలో అయితే, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక నిమిషం కూడా ఖాళీగా ఉండడు, నిమిషం కూడా కూర్చోడు అనమాట. నేను లేకుండా మాత్రం నువ్వు కిందకి వెళ్ళడానికి వీలు లేదని చెప్పేశాను అనమాట. అందుకని ఇక నా చుట్టూనే తిరుగుతాడు. నా పని అయ్యేంత వరకు మమ్మీ వెళ్దామా, అయిందా పని అయిందా అనుకుంటూ నా చుట్టూ తిరుగుతాడనమాట. ఇక నా పని ఇక పక్కన పెట్టేసి మళ్ళీ మా బాబుని అయితే తీసుకొని బయటకైతే వెళ్ళాలన్నమాట. మరి ఎందుకు చెప్పాను కదా నాకైతే అక్కడనే వదలాలంటే ఈ మధ్య భయం వేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇక వెంట నేను అంట పెట్టుకొని ఉంటున్నాను. ఇక మా వాడైతే సైకిల్ తీసుకొని అయితే బయలుదేరాడు. నేనైతే స్కేటింగ్ చేసుకొని పానానా అని చెప్పాను, హెల్మెట్ అవన్నీ ఉన్నాయి కదా. ఇక వద్దులే మమ్మీ స్కూ సైకిలే నడుపుకుంటానని చెప్పి సైకిల్ వేసుకొని బయటకు వచ్చాడు అనమాట. ఇక వచ్చే దారిలో ఈ మినీ గార్డెన్ కనపడింది, మీకు చూపిద్దామని చెప్పేసి చూపించాను. దా ఆ గార్డెన్లో అన్నీ ఒక్కొక్క మొక్కే ఉన్నాయన్నమాట. అవైతే <laughs> భలే కనిపించింది. అన్నీ గోంగూర మొక్క ఒకటి, గులాబీ మొక్క ఒకటి, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. కలబందలు మాత్రం రెండు చెట్లు ఉన్నాయి. ఇక చూపించాను భలే ఉందని చెప్పేసి, అలా కూడా పెట్టుకోవచ్చా అనిపించింది. ఇక్కడైతే మీకోసం నేను మంచి వ్యూస్ అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఇక ఈ రోడ్లలో నడుస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చూసారు కదా, అసలు ఎవరైనా ఉన్నారా? అప్పటికే టైము ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోతుంది. అలా ఎవ్వరూ ఉండరు. అలా ఎవరు లేని చోట్లనే పిల్లల్ని అసలు వదలకూడదనమాట. ఎవరు ఎటు తీసుకెళ్ళారో కూడా మనకి తెలియదు, పిల్లలు ఏమైపోతారో కూడా తెలియదు అనమాట. అందుకని చెప్పేసి భయం వేసి ఇక నేనైతే అంటి పెట్టుకొని ఉంటాను. మీరు ఏ రోడ్లో చూసుకున్నా సరే ఏ రోడ్లోనూ కనిపించరు మనుషులైతే. అందుకనే కొంచెం జాగ్రత్త ఎక్కువగానే తీసుకుంటాను వాడు బయటకు వెళ్ళినప్పుడు. ఎందుకు అంత అవసరమా అని మీరు అనుకోవచ్చు. నాకు మాత్రం చుట్టుపక్కల ఎవరు ఉండరు. నాకంటూ ఇక్కడ మీ బాబు పలానా చోటకి వెళ్ళాడు, పలానా వాళ్ళతో మాట్లాడుతున్నాడు, పలానా దగ్గరికి వెళ్ళాడు అని చెప్పే వాళ్ళు కూడా ఉండరనమాట. అందుకనే ఇక వెనకాలే ఉండాలి, ఎందుకంటే మనకు తెలియని ఊరు కదా. ఇక అలాగా గడిచిపోతాయి అన్నమాట రోజులు. ఇక యథావిధిగానే వచ్చేటప్పుడు జాంకాయలు అయితే కోసుకొని వచ్చామన్నమాట. అక్కడ రెడ్ కలర్ జాంకాయలు ఉంటాయి, చాలా బాగుంటాయి. మా వాడికి చాలా ఇష్టం అనమాట. ఇక మంచిగా ఏదైనా దొరికిందంటే అది మా వాడికి ఇచ్చి ఇక కొంచెం పిందెలు పసర్లు ఉంటాయి కదా, అవి మేమిద్దరం తింటామన్నమాట. పాపం తను కూడా ఇక మా వాడి కోసం అని చెప్పి చేస్తుంది. మంచి కాయలు అయితే మా వాడికి అయితేనే అట్టి పెట్టిద్ది అనమాట. తను కూడా ఇక నాలాగే చూసుకుంటుంది అనమాట మంచిగా వాడిని. వాడికి కాపలా కాస్తూ ఉంటుంది వాడు ఎటు వెళ్ళినా సరే. ఇక మేమిద్దరం ఎంత దూరం వెళ్ళినా మేమిద్దరమే వాడిని కాపలా కాసుకుంటూ తిరుగుతూ ఉంటాము. నాకు తోడు తను అనమాట, తనకు తోడు నేను అంతే. ఇక ఇక ఒకళ్ళొకళ్ళు ఉంటాం కాబట్టి అలా కలిసి ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్తూ ఉంటాము. ఇక ఈవినింగ్ అయిపోయింది కదా, నైట్ అయిపోతుంది పనానా అని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చేసాను. అయితే ఇక్కడ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళే ముందు నేను ఏం చేశానంటే రైస్ అంటే బియ్యము అలాగే కందిపప్పు పెసరపప్పు అయితే నానబెట్టాను. నేను ఈ అన్నం చేద్దామని పాశమన్నం ఉంటుంది కదా, అదైతే చేస్తాను. మా వాడికి చాలా ఇష్టం అనమాట. అది చేయక చాలా రోజులు అయిపోతుంది. వీడు పాయసం అడుగుతున్నాడు కానీ సగ్గుబియ్యం అయిపోయాయి ఇంట్లో, నాకు తెప్పించడానికేమో మైండ్ గుర్తుండట్లేదు అనమాట. ఇక సరే ఇదన్నా చేసి పెడదాము, ఇష్టంగా తింటాడు కదా అని చెప్పేసి అనుకొని అదైతే చేశాను అనమాట. అయితే మీకు స్టార్టింగ్లోనే చెప్దాం అనుకున్నాను ఈ విషయం, మర్చిపోయాను. అయితే ఈ రెసిపీ అంతా అయిపోయిన తర్వాత మా వాడు పరమాన్నం తినేటప్పుడు చూడండి వాడు ఎంత ఇష్టంగా తింటాడో, అది ఎంత బాగుంటే అంత ఇష్టంగా తింటాడో పిల్లలు, చాలా బాగుంటుంది అసలుకి. నేను అసలుకి చాలా నచ్చింది. నేను అసలు సామాన్యంగా తిన్ను, అలాంటిదాన్ని నేను కూడా కొంచెం ప్లేట్లో వేసుకొని తిన్నాను అనమాట. చాలా బాగుంటుంది అసలుకి. పెసరపప్పుతో చేశాను, ఎప్పుడు కందిపప్పుతో చేస్తాను. ఇప్పుడు కొంచెం కందిపప్పు ఇంకొంచెం పెసరపప్పు నానబెట్టుకొని చేశాను అనమాట. పెసరపప్పు కందిపప్పు అయితే విడిగా నానబెట్టుకున్నాను. ఇక రైస్ నానబెట్టిందేమో పాలల్లో వేసేసి ఉడికించేసుకున్నాను అనమాట. ఇక పెసరపప్పు కందిపప్పు కూడా ఉడికిపోయింది. ఇక బెల్లం కోరి ఇక ఆ పెసరపప్పు కందిపప్పులోనే వేసి కరగబెట్టాను అనమాట బెల్లం. ఎందుకంటే డైరెక్ట్ అలా వేస్తే పాలు ఇరిగిపోతున్నాయి, అందుకని చెప్పి ఇలా పప్పులో కరగబెట్టేసేసి వేసాను అనమాట.
ఇక వేసిన తర్వాత పప్పు కూడా ఉడి ఉడికిన అన్నంలో అయితే వేసేసాను. వేసేసి కొంతసేపు అయితే కళాయి తిప్పేసాను. కళాయి తిప్పేసేసేసి కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత గట్టి పడిపోతుంది. మనం దగ్గరగా ఉన్నప్పుడు స్టవ్ ఆపితే, కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆపుకుంటే మనకి ఆరినాక తినడానికి బాగుంటుంది, మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. ఇక ఇక్కడైతే పరమాన్నం చేయడం అయిపోయింది. ఇక మా వాడికి అయితే ప్లేట్లో పెట్టేసి అయితే ఇస్తున్నాను అనమాట. మా వాడికి నెయ్యి వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. అందుకనే వాడికి ఏం చేసినా సరే ప్రతి దాంట్లోనూ నెయ్యి అనే నెయ్యి అనేది కంపల్సరీ వేస్తానన్నమాట. చాలా ఇష్టంగా తింటాడు. కర్రీ లేకపోయినా సరే వేడన్నంలో నెయ్యి వేసి కొంచెం ఉప్పు కారం తగిలించినా కానీ ఇష్టంగా తింటాడు. అంత ఇష్టం అనమాట నెయ్యి అంటే వాడికి. ఇక అందుకనే ఏం చేసినా సరే ప్రతి దాంట్లోనూ నెయ్యి వేసే పెడతాను, నెయ్యి వేసే వేస్తాను. అంత ఇష్టంగా తింటాడనమాట. ఇప్పుడైతే చూస్తూ ఉండండి మా వాడు పరమాన్నం ఎంత ఇష్టంగా తింటాడో. వాడికి చాలా బాగా నచ్చిందంట. ఊ ఊగిపోతా చెప్పేస్తున్నాడు అనమాట, చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి మళ్ళీ చేయి నా కోసం అనుకుంటా. నేను ప్ర ప్రతి వారం చేస్తూనే ఉంటాను ఏదో ఒకటి, పరమాన్నం కానీ పాయసం కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీ చేస్తాను అనమాట మా వాడికి. పాయసం అయితే మా వారికి కూడా చాలా ఇష్టం అనమాట, చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ మెయిన్గా స్వీట్ ఇష్టపడతారనమాట బాగా వీళ్ళిద్దరు. అందుకని వీళ్ళిద్దరి కోసం చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.